మీకు ఇష్టమైన ఇంట్లో బాగా ఇష్టం, హార్ట్కు దగ్గరగా ఉంది మీ సిస్టర్. ఆవిడ మీకు లాస్ కదా, బాగా చాలా లాస్. అన్నిటికన్నా మదరు ఫాదరు సిస్టరు వరుసగా కొన్ని తట్టుకోలేని ఆ టైంలో మీరు కొంచెం డిప్రెషన్ కూడా వెళ్ళారు బాగా. అసలు చాలా రోజులు ఎవరితో మాట్లాడింది లేదు. మీరు సిస్టర్ చనిపోయిన సమయంలో వెళ్ళిపోయినప్పుడు మేము ఎవరు వద్దామన్న కరోనా, మీరు ఎవరు రావద్దని చెప్పారు, మీరు అసలు వద్దు అన్నారు. అసలు చాలా
సారీ,
నేనే సారీ చెప్పాలి మీకు. మీకు ఎంత మంచిగా వెళ్తున్నదని మేము గుర్తు చేశాను సిస్టర్ని.
that's okay, that's okay.
అనుబంధం ఎలా ఉండింది? మీకు బాగా ఇష్టమైన చెల్లాయి, ఇప్పటికీ పెద్ద లాస్, గ్రేట్ లాస్.
అంటే చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం కొట్టుకుంటూ ఉండేవాళ్ళం ఎక్కువ. అదేదో నన్ను ఏదో ఒకటి అంటూ ఉండేది, మా నాన్నకి దగ్గరికి వెళ్ళేది కంప్లైంట్ ఇస్తుంది, నేను దాన్ని కొట్టేవాడిని, అది తిట్టేది, ఇంకా కొట్టేవాడిని. ఇలాంటిది అది ఇంకా అంటే అది ఏమైనా అంటే ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళేవాడిని. నా అల్లరి అంత ఉండేది. ఇది నువ్వు నాన్నకు చెప్తావే అని చెప్పేసి దాన్ని మంచం మీద పడేసి దిండు మొహం మీద పెట్టి నొక్కుతుండేవాడిని.
అయ్యో,
అంత దుర్మార్గంగా ప్రవర్తించేవాడిని. ఏజ్ యాజ్ ఏజ్ గురువు అంటే మేము పెరిగే కొద్దీ సరే డిఫరెన్స్లు ఇంట్లో తిట్టుకునేవాళ్ళం, ఇంకోటి ఇదిలో ఉన్నా మళ్ళీ ఎవరైనా కనుక ఏదైనా అంటే ఇద్దరం కలిసిపోయేవాళ్ళం. సో
మీ మిస్ హర్ అంతే, మిస్ అయ్యాం. చాలా మంచి ఆర్టిస్టు, మంచి హ్యూమన్ బీయింగ్. వాళ్ళ పాప ఆ లెటర్ కూడా చాలా అసలు ఎంత ఏడిపించిందో అందరినీ. అంటే ఇప్పటికీ పిల్లలు బాగా మీకు ఇదిగా ఉంటారా? బావగారు అందరూ పిల్లలు బాగా చదువుతున్నారా?
బాగా బాగా చదువుతారు వాళ్ళు, అందులో సమస్య లేదు.
బాగా. మీరే ఇంకా వాళ్ళని ఇంకా అమ్మలేని లోటు మీలో మీరు తీర్చాలి అంతే అంతే. అసలు బావగారు ఇప్పుడు ఏం చేస్తుంటారండి?
ఆయన గ్రీన్ తత్వ అని చెప్పేసి ఆయనకు బిజినెస్ ఒకటి ఉందండి. ఆల్ ఈ పల్సెస్ ఉంటాయి కదా, అన్నీ ఆర్గానిక్ ఫుడ్ ఇది, అది కంపెనీ ఉంది.
ఆర్గానిక్ పల్స్
సో ఇది వరకు టీడీపీ దీంట్లో ఆయన ఉండేవాడు. సో ఇప్పుడు అది మా చెల్లెలు పోయిన తర్వాత, చెల్లెలు పోకముందు నుంచి 1 year before he left, అంటే టీడీపీ నుంచి బయటకు వచ్చేసారు.
wind up చేశారు, వచ్చేసారు బయట. ఓకే ఓకే
తర్వాత వచ్చిన తర్వాత ఆ సంవత్సరం తర్వాత మళ్ళీ ఇది పెట్టుకున్నారు. గత 3 ఏళ్ళ నుంచి అది మొత్తానికి అంచెలంచెలు బిజినెస్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఓవర్ నైట్ ఏది సక్సెస్ఫుల్ కాదు కదండి.
ఓకే. అవునవును, మెల్లగా మెల్లగా స్లో.
సో 3 ఏళ్ల తర్వాత ఈ successful now, is good.
ఓ పిల్లలు వస్తే మీరు అంటే రెగ్యులర్ మీరు వెళ్తారా? వాళ్ళే వస్తుంటారా? ఎలా ఎక్కడే?
వెళ్తుంటా వస్తుంటారు.
అవునా? బాగా అసలు మదర్ ఫాదరు అంటే ఏజ్ ఫ్యాక్టర్ కొంచెం వాళ్ళతో ఉన్న అనుబంధం.
అంటే మా నాన్నకి ఏజ్ ఫ్యాక్టర్ కూడా కాదండి, అంత మా మదర్ది కొంచెం సరే హెల్త్ ఇబ్బంది ఉండింది కానీ
హ్మ్. హ్మ్.
ఆవిడ కూడా బాగానే ఉన్నారు హెల్తీగా. బట్ ఆల్ ఆఫ్ ఎ సడన్గా హార్ట్ అటాక్ ఒకరోజు.
హ్మ్.
సో మా ఫాదర్ది అలా కాదు, he was quite good, అంటే హేల్ అండ్ హెల్దీ. ఆయనకేంటంటే నేను సపరేట్గా మానిటర్ పెట్టి యూట్యూబ్ చూసుకోవడానికి, యూట్యూబ్ చూసుకునేవాడు రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా యూట్యూబ్లో ఒకటి వస్తే ఇంకోటి వస్తూనే ఉంటుంది కదా, చూసుకుంటూ.
అవునవును. అవును.
ఆయన కోసం రిక్లైనర్ చైర్ పెట్టాను కంఫర్టబుల్గా, కాటన్ది వేసి. మళ్ళీ ఇప్పుడు మన లెదర్తో ఉండేది, అది మళ్ళీ ఇబ్బంది అవుతుంది, స్కిన్ బ్రీతింగ్ ఉండదు కదా, ఎయిర్ ఉండదు కదా, సర్క్యులేషన్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాటన్ది పెట్టాను చక్కగా చైరు, అదే రిక్లైనర్ కూర్చొని చూసుకుంటుండేవాడు. నైట్ 2 o'clock ఎప్పుడో 3 o'clock వాష్రూమ్కి వెళ్దామని లేచాడంట.
హ్మ్.
లేస్తే ఆ లేచిన వాడు ఆ లేచి నించోవడంలో అనుకో బ్యాలెన్స్ అవుట్ అయ్యి వెనక్కి అలాగే కూలబడ్డాడు.
ఓహ్!
అది వెనక తుంటి ఇరిగింది. So he was hale and healthy. అంటే 75 ఏళ్లకి కొంతమంది అవి తినలేము ఇవి తినలేము అనుకుంటారు కదా, పైగా ఈయనకేంటి షుగరు.
అవును. హ్మ్.
ఈయన ఎలాంటి వాడంటే నీకు షుగర్ ఉంది నువ్వు వాడద్దంటే అదేం చేస్తుంది గడిగుడ్డు అని చేసుకుని ఇలా ఇన్సులిన్ తీసుకుని కూడా పొడుచుకొని రోజు చెక్ చేసుకునేవాడు.
ఆ! ఆ!
ఇప్పుడు 340 ఉందనుకోండి, 15 ml తీసుకోవాలనుకోండి, ఇంకో 5 ml add చేసి తీసుకున్నాడు. అలా నీ ఇష్టం వచ్చినట్టు చేయకూడదు నాన్న, అది డాక్టర్ చెప్పిందంటే నాకు తెలుసా నీకు తెలుసా అని చెప్పేసి ఇంకా ఈయన స్వతంత్రం, ఈయన ఇష్టం.
చేయకూడదు. ఆయన రఫ్‌గానే ఉంటారు కదా మామూలుగా. చాలా రఫ్‌గా అంటే కొంచెం స్మూత్‌గా. మీ మదర్ మాట ఎలా ఉన్నా కరెక్ట్‌గా అనిపిస్తుంది కానీ అమ్మ మాట గట్టిగా వస్తుంది. కానీ నాన్నగారు ఇంకా స్ట్రాంగ్ ఏదైనా మాట్లాడితే.
చాలా
నేను చాలాసార్లు కలిసేవాళ్ళం అసోసియేషన్ ఎలక్షన్స్ టైంలో కానీ ఎప్పుడైనా నమస్కారం పెడితే కాళ్ళకి చాలా బాగా పలకరించేవారు. అసలు ఎంత మంచి ఆయన, ఆయన చాలా నవ్వుతూ ఉండేవారు అందరితో. కానీ పెద్దవాళ్ళు ఉన్నంత వరకు మనకు అంత తెలియదు, వాళ్ళు వెళ్ళిపోయినాక మనకు ఆ పెయిన్ తెలుసు.
ఆల్ ఆఫ్ సడన్గా అది అయింది. యూజువల్గా పట్టించుకోడు, చిన్న చిన్నవి ఏదైనా స్ప్రెయిన్స్ అలాంటివి వస్తే మసాజులు చేయించుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు నైట్ ఆ పక్కన ఉన్న వాళ్ళు ఏదో పని వాళ్ళు ఏదో లేపి మంచం మీద పడుకోబెట్టారు. మార్నింగ్ నన్ను 6 o'clock లేపారు. ఏమైంది అంటే లేపొద్దన్నాడంటే ఈయన ఆ టైంకి.
హ్మ్.
సరే అని ఏమైందన్న అంటే ఇలా పడ్డారు సార్ అంటే పడ్డా సరే అని వచ్చి ఏమైంది నాన్న అంటే పడ్డాను ఇలా అంటే సరే మసాజ్ ఏమైనా పిలిపించిన కాదరా కొంచెం నొప్పిగా ఉందన్నాడు. అవునా సరే అని చెప్పేసి నేను వెంటనే ఫిజియోథెరపిస్ట్ నాకు తెలిసిన భాస్కరన్ గారు అని ఒక ఆయనకు ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్.
పాపం వచ్చాడు, చెక్ చేసి సారీ ఏమనుకోకండి, ఇది కొంచెం సీరియస్సే, మనం హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఎక్స్రే తీయాలి. సరే కేర్కి తీసుకెళ్ళాం, ఎక్స్రే తీశారు. వాళ్ళు చెప్పారు ఆపరేషన్ చేయాలి ఇమీడియట్గా. సరే వెంటనే ఇమీడియట్గా. సో 2 డేస్లో ఇంటికి పంపించాలి. ఆ పంపించే ప్రాసెస్లో అంటే నేనన్నా ఇంకొక రోజు ఉంచండి, ఎందుకంటే నేను ఇల్లంతా హాస్పిటల్లో తయారు చేసుకోవాలి కదా, అన్నీ తయారు చేసుకున్నాను. వెనక్కి వచ్చారు. Because he has ఈ షుగరు ఇవన్నీ ఉండడం వల్ల అన్ని లెవెల్స్ పెరిగిపోయాయి. షుగర్ లెవెల్ ఇంకోటి పెరిగిపోయి
అవును, అన్నీ ఆటోమేటిక్ పెరుగుతాయి.
ఒక్కొక్క ఆర్గన్ ఎఫెక్ట్ అవ్వడం. మళ్ళీ వెంటనే హాస్పిటల్ జాయిన్ చేసాం ఐసీసీయూలోకి. 25 డేస్ ఐసీసీయూలో ఉన్నాడు. ఇంకా మనం ఏం చేయలేము, నా ప్రయత్నం నేను చేశాను.
అంతే. పోన్లేండి, ఒక కొడుకుగా మీరు చేయవలసిన అన్ని చక్కగా ఆయన సంతృప్తిగా, నేను హ్యాపీ, నా పిల్లోడు బాగున్నారు, చక్కగా సంపాదించుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ మీ అబ్బాయి కూడా అప్పుడు బాగా యాక్టింగ్ తీసుకుంటున్నాడు కదా ట్రైనింగ్ అప్పుడు,
అప్పుడే అంతకుముందే ఈయన పడకముందు బిఫోర్ ఒక నెల ముందు వీడు మా నాన్న దగ్గర నేర్చుకుని, వాడే లాస్ట్ స్టూడెంట్ నేర్చుకొని.
లాస్ట్ స్టూడెంట్. ఓ, మొత్తానికి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి నేర్చుకున్నాడు. బబుల్ గమ్తో ఇప్పుడు మీకు బాగా పేరు తీసుకొచ్చాడు. ఎలా ఉందండి ఇప్పుడు? అంటే ఇప్పుడు ఉన్న తరం, అప్పటి తరం నుంచి చూశారు మీరు, 2 తరాల నుంచి, 2-3 తరాల నుంచి చూశారు. సో మీ నాన్నగారు అంటే వాళ్ళందరూ కూడా కాంతారావు గారు, రాజనాల గారు వీళ్ళందరితో కలిసి నటించి చూసి అన్నీ చేశారు. తర్వాత మీరు వాళ్ళందరి గురించి విని పెరిగారు, చూశారు వారందరు రావడం, రజనీకాంత్ గారు వీళ్ళందరూ యాక్టింగ్ నేర్చుకున్నారు. మీ అబ్బాయి ఏ స్థాయిలో సక్సెస్ అవ్వడానికి మీ వైపు నుంచి ఎటువంటి పుషప్ ఉంటుంది, ఎటువైపు సపోర్ట్ ఉంటుంది? ఇప్పుడు బబుల్ గమ్ ఎలా ఉందనిపిస్తుంది? నెక్స్ట్ ఫ్యూచర్ మీ అబ్బాయి సినిమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? కుటుంబం అంతా కలిసి చూసే సినిమాలు వస్తున్నాయా?
సి అన్ని రకాలు అన్ని సినిమాలు రావాలని కోరుకోవడం తప్పు. కొన్ని కొన్ని ఏజ్కి 18+ ఉంటాయి. కొన్ని అంటే 18+ ఉండడానికి ఏ సర్టిఫికేట్ రావడానికి బ్లడ్ కూడా, బ్లడ్ షెడ్ ఎక్కువ ఉందంటే ఏ ఇచ్చేస్తారు.
ఏ ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు అలాంటి సినిమా లేకపోతే చూడడానికి థియేటర్కి ఎవరికి రావట్లేదు.
అవును, నరకడం, కొట్టడం, పరిగెత్తడం.
అంతే కదా మరి, హీరో నరకడం లేకపోతే కుదరదు, వెంజన్స్ తీసుకోకపోతే కుదరదు, అట్లాంటివి. సో ఇప్పుడు మళ్ళీ దయ్యం సినిమాలు వస్తాయి, అవి ఏ వస్తుంది. సో ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి. కొన్ని ఏమవుతాయంటే కొన్నిట్లో రొమాన్స్ న్యాచురల్గా యూత్ని ఆకట్టుకోవడానికి రొమాన్స్ ఉంటుంది. ఒక తరంలో ఒక రకమైన రొమాన్స్ ఉంది, ఇంకో తరానికి ఒక రొమాన్స్, డిఫరెంట్ డిఫరెంట్ రొమాన్స్లు అవుతూ వచ్చింది, మారుతూ వచ్చింది. ఒక తరంలో రామారావు గారు సావిత్రి గారు రొమాన్స్ అంటే ఆవిడ అంత దూరంలో ఉండేది, ఈయన ఎంత దూరంలో ఉండేవాడు అనుకుంటూ చేసేవాడు.
అవును, కళ్ళతోనే అంత. అవును, వెళ్ళిపోయేవారు.
లాహిరి లాహిరిలో అనుకుంటే ఎదురుగా అంత దూరంలో కూర్చొని ఈయన ఇలా ఇలా లాహిరిలా అనుకుంటే ఇలా అని చెప్పేసి ఓహో అని, ఇది మొత్తం ఆ తరం.
పడవ. అవును అవును అవును, కళ్ళతోనే అంత అభినయం అప్పట్లో.
తర్వాత కొంచెం మారేసరికి కొంచెం చేయి పట్టుకునేంత వరకు వచ్చారు.
అవును,
కొంచెం తర్వాత బుగ్గను అలా టచ్ చేసి ఇలా వేలుతో టచ్ చేసి రేంజ్కి వచ్చారు.
అవును అవును.
ఆ తర్వాత కొంత మారేసరికి కొంత మారింది. రాఘవేంద్రరావు గారి ఆయన క్రియేషన్ అవన్నీ కొంత మారింది.
ఇంకా తర్వాత ఆయన క్రియేషన్ తప్పని కొట్టడం. అవును,
ఒకప్పుడు అంత దూరంగా ఉన్న రామారావు గారే అలా కొట్టారు కదా.
అలా కొట్టారు.
ఆ తర్వాత ఇంకొక స్టేజ్లో ఇంకొక రకంగా వచ్చింది. ఇంకొంచెం ఇప్పుడున్న తరంలో ఏంటంటే కొంత అంటే ఈరోజు ఎవాల్వ్ అయిన దీంట్లో కొన్ని సీన్స్ ఇంకా బోల్డ్గా చూపించడానికి ట్రై చేస్తున్నారు.
లిప్ టు లిప్ కూడా పెట్టేస్తున్నారు.
అదే ఇంకొంచెం బోల్డ్గా అయితే ఏ రేంజ్లో ఉండాలో అంత రేంజ్లో ఉంటే డెఫినెట్గా ఇబ్బంది ఉండదు.
ఎస్,
మరీ ఎక్కువ అయితే ఇబ్బంది.
మీరు ప్రోత్సహించరు కదా మామూలుగా కుటుంబ తరహా చిత్రాలు చెప్తారు, ఎలా మీ గైడ్ లైన్స్ ఉండిపోతుంది?
అవసరాన్ని బట్టి కుటుంబ తరహా చిత్రాలు ప్రతిదీ కుటుంబ తరహా చిత్రమే. దాంట్లో ఏ మోతాదులో ఏది చేస్తే ఉంటుందో అది చేస్తే బాగుంటుంది. దానికి మించిపోతే ఇబ్బంది ఉంటుంది.
మీ ఇద్దరు ఇస్తారా, చెప్తారా మీ ఇద్దరు ఇలా చేయాలన్న ఇలా మీరిద్దరు చేసేస్తాడా
మేము చెప్పం, ఎందుకంటే ఏది
ఏదైనా చెప్తే సీన్స్ అవన్నీ తను ఓన్గా చేయగలడు?
అయ్యో
సినిమాని కాదు, జనరల్గా మీరు ఇంట్లో ఇన్స్టిట్యూషన్ ఉండింది యాక్చువల్లీ.
తను వాడికి నాలెడ్జ్ ఉంది దాని మీద. మా నాన్న లీ స్ట్రాస్బర్గ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి వచ్చాడు అమెరికా.
ఓ బాగానే తర్ఫీ తీసుకున్నాడు అమెరికాలో. ఓ అమెరికా వాళ్ళకి మనకి అక్కడంతా సేమ్ మీరు చెప్పినట్టుగానే వాళ్ళంతా అండర్ ప్లే కదా చేస్తారు.
తర్వాత ఇక్కడ it's not like that. మీరు అనుకుంటున్నారు ప్రతివాడు అండర్ ప్లే చేస్తాను, కాదు. క్యారెక్టర్ని బట్టి, క్యారెక్టరైజేషన్ బట్టి, అవసరాన్ని బట్టి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు. మీకు కొన్నిసార్లు చూస్తే చాలా ఎక్కువ కూడా చేస్తారు. క్యారెక్టర్ని బట్టి, అవసరాన్ని బట్టి చేస్తారు.
ఓకే
మనం అనుకున్నట్టు వాళ్ళు అండర్ ప్లే చేస్తారు అనుకోవడం అదొక రాంగ్ నోషన్.
ఓకే. సో రోషన్తో పాటు మీ వారసురాలు ఉంది కదా, తను కూడా అవునా?
యాక్టింగ్ అని అంటుంది. I don't know how far it will be successful అని.
తనేం చదువుతుందండి?
We are తను 12th అయిపోయింది ఇప్పుడు యూఎస్ వెళ్తుంది, డిగ్రీ జాయిన్ అయింది.
12th అయిపోయింది ఇప్పుడు, డిగ్రీ యుఎస్.
3 months కోసం లీ స్ట్రాస్బర్గ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తుంది.
మీ ప్రింట్లా ఉంటుంది తను, డిట్టో డిట్టో. మీ రోషన్ మీ పాప చిన్నప్పుడు స్టార్ మహిళా టైంలో నేను వెళ్ళాను. వెళ్తే మీ రోషన్ చాలా అగ్రెసివ్గా ఉంటాడు చిన్నప్పుడు, అగ్రెసివ్ బాగా, మరి నాకు అనిపించింది. సో మీ చెల్లిని ఎత్తుకెళ్ళిపోతాను, నేను తీసుకెళ్ళిపోతున్నాం మేమందరం అని చెప్పి మేమందరం ఏడిపించాం. మీ చెల్లిని ఎత్తుకొని వెళ్ళిపోతాం, మా దగ్గర పెట్టుకుంటాం, మేము షూటింగ్ అయినాక ఇస్తే ఇస్తాం లేకపోతే తీసుకెళ్ళిపోతాం అని నేను కొంతమంది కో ఆర్టిస్టులు అందరం. నన్ను కొట్టడానికి వచ్చాడండి మీ అబ్బాయి, ఇప్పటికి మర్చిపోను నేను. మీ సొమ్మగారికి ఎప్పుడు కనిపించిన రోషన్ మనకు కనిపిస్తే ఇంట్లో బబుల్ గమ్ హీరో గారు నన్ను చిన్నప్పుడు కొట్టడానికి వచ్చావు నాయన నువ్వు. అవునండి నాకు గుర్తులేదు, చిన్నప్పుడు చిన్నడు బాగా తను ఇంతున్నాడు ఇంతుంటాడు అంతే, ఇంతున్నాడు. ఆ పాప చిన్న పాప ఇంకా.
నేను అంతే అగ్రెషన్లో ఉండేవాడిని చిన్నప్పుడు.
అవునా?
మా చెల్లెల్ని అంటే ఇంకొకళ్ళని ఎవరినో కొట్టడానికి వెళ్ళాను.
చాలా.
మా నాన్న నా మాట వినలేదని చెప్పేసి నేను కత్తి తీసుకుని ఆయన చేయి మీద వేసేసాను.
అయ్యో బాబోయ్, మీ పోలికలు బాగా వచ్చాయి అయితే.
అంటే పోలికలు కాదు, ఈ అగ్రెషన్.
వచ్చేసింది.
అలాంటి వాళ్ళు చిన్నప్పుడు అగ్రెషన్తో ఉన్న వాళ్ళు కొంత ఏజ్ పెరిగే కొద్దీ మెల్లో అయిపోతారు, సాఫ్ట్ అయిపోతారు.
తర్వాత కామ్ అయిపోతుంది. ఎస్, కామ్ అయిపోతుంది. ఎస్ ఎస్ చాలా అసలు మీ అబ్బాయి అయితే మాత్రం మంచి ఫీచర్స్ చక్కగా యాజ్ it is.
అతన్ని అతను మౌల్డ్ చేసుకోవాలి. He has to look at himself. రోజు రోజుకి కొత్త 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 విషయాలు నేర్చుకుంటూ తనని తను మౌల్డ్ చేసుకుంటూ రావాలి.
అవునవును.
యాక్టింగ్ వైజ్గా కానివ్వండి, పర్సనాలిటీ వైజ్గా కానివ్వండి, and he's doing also. అంటే జిమ్ కానివ్వండి, డాన్సులు కానివ్వండి, he's giving his best, he's trying.